ఈరోజు క్యాబేజీ పోపులో వేసి కూర చేసుకుందాం. క్యాబేజీ ఇలా తరగాలి. తరిగి సిద్ధం చేసుకుంటే క్యాబేజీ కూర చేసుకుందాం. మీద మూకుడు పెట్టి మూకుడు వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత అందులో నూనె వేయాలి. నేను కొబ్బరి నూనె వేసుకుంటున్నాను. నూనె కాగాలి కొద్దిగా. ఇప్పుడు ఇందులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు,జీలకర్ర అన్నీ కలిపి వేసాను. ఒకసారి కలపాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లం ముక్కలు వేసి కలపాలి బాగా. ఇందులో పసుపు కూడా వేసిన తర్వాత ఒకసారి కలిపి కరివేపాకు, క్యాబేజీ తరుగు రెండు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో క్యాబేజీ తరుగు వేయాలి. ఒకసారి పైన కింద చక్కగా కలపాలి. ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. నేను సైంధవ లవణం వేస్తున్నాను. బాగా కలిపి మూత పెట్టు. ఇప్పుడు ఈ నీళ్ళతో ఉన్న ప్లేట్ పెడదాం. స్టవ్ ఆఫ్ చేసి తయారైన ఈ కూరని వాటర్ పాత్రలో తీసుకోవాలి. క్యాబేజీ పోపులో వేసిన కూరని దైవ నివేదన చేసి వడ్డించుకోవాలి. Thank you for watching.